they keep on advising them they keep on counseling them they keep on giving them their attention their shoulder to cry because of that individual attention makes me to fall in love with that religion why i am like this why am i going to give my time is because of the No. is it being done by any hindu uh, ashrams conversion should be stopped by in the ashram of life

దర్ ఇస్ నాట్ అట్ మెథడ్స్ అంటే అంటే కన్వర్షన్స్ గురించి ఎక్కువ బాధపడుతున్నప్పుడు హిందూ మఠాధిపతులు కానీ హిందూ వాయిసెస్ కానీ కమ్ కంప్ ఓకే వాట్ ఇస్ అ సొల్యూషన్ ఫర్ దిస్ ఎందుకు జరుగుతుందో కన్వర్ట్ అవుతుంది ఇప్పుడు నాకే ఉంటుంది నాకు ఎవరు మాట్లాడలేదు ఎవరు లేదంటే ఎవరు క్రిస్టియన్ ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతున్న ఐ ప్రిఫర్ న్యాచురల్ టెన్ టు ఇంక్లైన్ టు దట్ ఇట్ ఈస్ నాట్ దట్ ఐ బిలీవ్ ఐ హేట్ హిందూ బట్ ఐ ప్రిఫర్ దిస్ అమ్మా But somewhere that has to be addressed only by Hindu seers and Hindu organizations. You first address the core issue, then you talk about it. But establishing more temples doesn't stop conversion. That is something which I don't buy. When I was growing up, there were no temples. Not that many, there are too many temples, still conversions. Why it isn't there? The people who i had known as hindus they have become christians what made them to do <coughs> and one very striking example i can tell you one who went to ram Bab, babar, babar, babar Masjid. Babri Majin, one of the guy who took a hit and he became a christian and asked me why i don't know sorry my father this, this happened from karnataka and that guy is uh, he, he speaks in a very pure sanskrit his son uh, so where is where where is what, what happens what happened to that individual we can never we can never get out. we can never get to know so my understanding is government has nothing to do with this government will only regulate if someone is a ఫోర్స్ కన్వర్షన్ సమన్ అంటే గన్ పాయింట్ ఫోర్స్ మి టు కన్వర్ట్ సమన్ ఫోర్సింగ్ యూసింగ్ దిస్ పాయింట్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళకి అది ఇష్టమైతే వాళ్ళు తీసుకోండి బట్ మేజర్ పార్టీస్ అబౌట్ ఇన్స్టెడ్ ఆఫ్ నో మచ్ హౌ మచ్ టెంపుల్స్ హౌ మెనీ టెంపుల్స్ మీరు ఎన్ని టెంపుల్స్ కట్టున్నాయి మీరు ఎన్ని హోమాలు చేయండి గ్రాస్ రూట్ సమస్యను మీరు అడ్రస్ చేయకపోతే అనమాట ఎందుకు అనేది ఇది ఎప్పటికీ మా కన్వర్షన్ బట్ హౌ మెనీ హిందూస్ విల్ స్టే ఇట్ ఈస్ ఆల్సో హిందూస్ రెస్పాన్సిబుల్ ఇప్పుడు నా దగ్గరికి వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ పీపుల్ కవర్ అండ్ ఫోర్స్ మీట్ కన్వర్ట్ ఐ విల్ నెవర్ కన్వర్ట్ the strength of every Hindu. యూ you lose your strength as a హిందూ And you, you don't blame others that's what my uh, thing. when it comes to red sanders exploitation of red sanders has become a source material for cinema and uh, last ycp government law are exploitations in the even our forest our own forest officials didn't know or even if they knew they didn't tell me at no? all when i went to karnataka కర్ణాటక అఫీషియల్స్ టోల్ మీ హండ్రెడ్ అండ్ టెన్ క్రోర్స్ వత్ ఆఫ్ రెడ్ సర్ సీజ్డ్ ఇన్ లాస్ట్ సెప్టెంబర్ అండ్ బిఫోర్ బోత్ పుట్టిగా అండ్ దేర్ ఇస్ నో అండర్స్టాండింగ్ బీన్ టూ స్టేస్ రెండు రాష్ట్రాల మధ్య ఒక ఒప్పందం లేదు అంటే మీకు మా దొరికితే వాళ్ళు దొరికింది దాన్ని నమ్మేసుకున్నారు నూట పది కోట్లు మీ వల్ల నాకు నూట పది కోట్లు వచ్చింది నాకు అర్థం చెప్తున్నారు ఐ లుక్ ఎట్ అవర్ ఫారెస్ట్ అఫీస్ మీరేం అంటే మాకు వాళ్ళు నాకు చూస్తున్నారు వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ నాలాగా నాలాగా అలాగే ఇప్పుడు రెడ్స్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర సిబ్బంది కొడుతుంది కానీ రాజు ఏడు చేపలు కదా ప్రతి సమస్యకి వెళ్ళండి చేప చేప ఎందుకు ఎందుకు అంటే రాజుగారి గెడ్గా గెడ్వాడము వచ్చి దీనికి ఎందుకంటే గేదె మీద ఇట్లా ఇలా తిరుగుతూ ఉంటాయి ఫైనల్ ఎట్ ఇస్ వేరీ టు అండర్స్టాండ్ వేర్ ఇట్ ల్యాండ్స్ అది ఎక్కడ ల్యాండ్ అవుతుందంటే ఫైనల్గా ఇందుకు నిధులు కొడుతుంది హిందుకు సిబ్బంది కొడుకు హిందూ సిబ్బంది కొడుతుంది అంటే నిధులు లేవు ఎందుకు మీరు పట్టుకోలేకపోయారంటే అంటే వెహికల్స్ లేదు అంటే ఉన్నంతలో నిజంగా ఇది మేము ఏం చేస్తామంటే ఫస్ట్ టైం ఇప్పుడు కర్ణాటకతో మనం ఒప్పందం పెట్టుకున్నాం అలాగే మొన్న మన మన ఆయన యాదవ్ గారు కదా యాదవ్ భూపేంద్ర యాదవ్ గారితో మేము కలుసుకున్నప్పుడు చెప్పింది మాకు మెంటల్ అదర్ కంట్రీస్తో ఉంది ఇఫ్ ఎనీ ఫారెస్ట్ ప్రొడ్యూస్ ఆఫ్ అవర్ కంట్రీ భారతదేశంలో ఉన్న సైది ఆ సంపద కనుక బయట దేశంలో దొరికితే ద్వైపాక్షిక ఒప్పందం ఉంది అలాంటి ద్వైపాక్షిక ఒప్పందం రెండు రాష్ట్రాల నుంచి లేదు ఇది నేను భూపేంద్ర యాదవ్ గారి దృష్టికి తీసుకెళ్ళిన అది వెంటనే చేసేస్తాం అది కూడా కాన్ఫర్ చేస్తాను మీటింగ్ కూడా కాన్ఫర్ట్ చేస్తాం నెక్స్ట్ టైం జరిగితే అది వాళ్ళకి ఎలా పెట్టామంటే సిక్స్టీ ఫార్టీ పెట్టుకున్నాం అంటే మా దేశం మా రాష్ట్రంలో ఉత్పత్తి అయిన సంపద పట్టుబడితే మీరు అమ్ముకోండి దాంట్లో వచ్చి నలభై శాతం మీరు తీసుకొని అరవై శాతం అది అట్లాంటిది ఒక ఒప్పందం పెట్టుకో పెట్టుకోబోతుంది ఇంకొకటి చాలా కష్టపడి సినిమా బెదిరిస్తాను మంచి అంటే వాళ్ళు వాళ్ళు అరుపులు నాకు అరుపులు అనిపించే ఒరిజినల్ గ్యాంగ్స్టర్ బట్ ఇన్ దిస్ ఫిల్మ్ ఇట్ ఈస్ ఓజిఎస్ గంభీర్ అంటే మీరు రెండు అంటే ఇట్ ఈస్టోరీ అబౌట్ నేను చేయాలి అంటే నేను అంటే ఏం జరిగిందంటే మూడు సినిమాలకి నేను ఇచ్చిన టైంకి వాళ్ళు దే దేవర్ నాట్ ప్రిపేర్ నేను వెరీ క్లియర్ నేను చాలా స్పష్టంగా ఏం చెప్పాను అంటే నేను ఈ టైం దాటి నేను చేయలేను ఇన్క్లూడింగ్ ఉస్తాద్ భగత్ సింగ్ కానీ దీనికి హ్యానియర్ విరమాకి నేను చెప్పిన టైం చేశాను నేను ఎక్కువ రోజులు చేశాను ఉస్తాద్ నగర్ టైం వాళ్ళు తీసుకున్న వాళ్ళు స్క్రిప్ట్ ఇంకా రెడీ చేసుకోండి నేను చెప్పిన టైం అదొకటి మేజర్ అది అయిపోయింది తిరిగి ముందు అనుకున్న కథను మళ్ళీ చేసుకున్నప్పటికీ టైం టైం మిస్ అయిపోయింది ఓజీకి ఇంకా నేను ఉండటం వల్ల ఇంకా అంత సినిమా ఫాస్ట్గా అయింది పుష్ చేశాను అది ఒక టైం వాళ్ళు ఇప్పుడు నేనేం చేశానంటే నేను వాళ్ళని మేజర్ పార్ట్ నేను లేకుండా చేయమన్నాను అంటే ఏమైపోతుందంటే ప్రతి సీన్లో నేను లేని పార్ట్ చేసేది నేను వచ్చి Uh, Bitcoin, and one week yes, and not, uh, but higher uh, we are maybe another one week uh, eight, eight to nine days shooting day. uh, they are uh, doing some visual boarding, uh, visualization as well, pre pre visualization. Uh, right, that, that I think that will be the first film to release. Yeah. So, thank you, sir. Yeah.